చిన్న పని మీ జీవితమే మారిపోతుంది. ఓం నిం నికలభం భైరవాయ నమః. కూష్మాండ దీపం. కూష్మాండ దీపం అంటే ఏమిటి, ఎలా వెలిగించాలి, దేనికోసం వెలిగించాలి, కూష్మాండ దీపం ఎలా పెట్టాలి? ఇది కేవలం ఇంట్లో చేసుకునే దీపారాధన మాత్రమే, గుడిలో వేరుగా చెయ్యాలి. అంటే మనం ఇంట్లో చేసుకునే దీపారాధన గురించి చెబుతున్నాను, గుడిలో చేసేది వేరే విధంగా ఉంటుంది. ఒక వ్యక్తికి దృష్టి దోషం, నరఘోష, శని దోషం, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అవ్వడం, నెగిటివిటీ ఎక్కువ పెరగడం అన్నట్టు, పిల్లలు మాట వినకపోవడం మొదలైన సమస్యలు ఉన్నవారికి కాలభైరవ తత్వం ప్రకారం మంచి పరిహారం ఇది. అందరూ చేసుకోవచ్చు. భక్తి అనేది నిండుగా మనసులో నుండి ఉండాలి. ఒక చిన్న గుమ్మడి, బూడిద గుమ్మడికాయను తీసుకొని, చిన్నది పెద్దదని ఎంత చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, ఒక బూడిద గుమ్మడికాయను తీసుకొని దాన్ని అడ్డుగా కోసి గింజలు పిక్కలు తీసి డొల్లగా చేసి దానిలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో నల్ల నువ్వుల నూనె పోసి పెద్ద వత్తులు రెండు వేసి దీపం వెలిగించాలి. ఆ దీపానికి పంచ ఉపచార పూజ చేసి దీపం దగ్గర పంచ ఉపచార పూజలు అంటే వేరే విధంగా అనుకున్నారు. మనము దీపం ఇంట్లో దీపం పెట్టుకున్నట్టే ఆ యొక్క భైరవుణ్ణి పిలుచుకొని అతనికి స్నానం మనం పంచ ఉపచారాలు చేసి వస్త్రం సమర్పించి ఈ విధంగా దీన్ని పంచ ఉపచారాలు అంటారు. నైవేద్యం సమర్పించి ఈ విధంగా మనం పంచోపచారాలు చేసి కాలభైరవ అష్టకం మన యొక్క ప్రీవియస్ వీడియోలో ఉన్నది కాలభైరవ అష్టకం చూడండి. కాలభైరవ అష్టకం మనకు దొరుకుతుంది. అది కాలభైరవ అష్టకాన్ని 11 సార్లు చదవండి. ఎప్పుడు చేయాలి అంటే ఈ దీపారాధన బహుళ అష్టమి రోజు కానీ అమావాస్య రోజున కానీ చేయవచ్చు. ధనయోగం కోసం అష్టమి రోజు చేయాలి. జన ఆకర్షణ కోసం అమావాస్య రోజున చేయాలి. ఎన్నిసార్లు చేయాలి? 19 అష్టములు కానీ 19 అమావాస్యలు కానీ. మనము ఆ యొక్క దీపాన్ని వెలిగించాక మనం ఆ యొక్క 11 సార్లు భైరవాష్టకం, కాలభైరవాష్టకం చదువుకున్నాక ప్రసాదంగా ఎండు ఖర్జూరాను మనం నైవేద్యంగా పెట్టాలి. మనం ఆ రోజు మాత్రం తప్పకుండా ఉపవాసం ఉండాలి. మొత్తానికే ఉపవాసం ఉండాలి. మనము జ్యూసులు లాంటివి ఏమన్నా తాగొచ్చు, కానీ ఆహారం అనేది స్వీకరించొద్దు. పండ్లు ఫలాలు తినవచ్చును. ఇది ఉదయం 4 గంటల నుండి 6 గంటల మధ్యలోనే చేయాలి. తెల్లవారుజామున 4 గంటల నుండి 6 మధ్యలో చేయాలి. సంకల్పం గట్టిగా చెప్పుకొని ఆ యొక్క కాలభైరవుణ్ణి మనకు అండగా ఉండి మన యొక్క అన్ని సమస్యలను తీర్చి మనకు ధనయోగం కలిగించే విధంగా మనం ఆ యొక్క దేవుణ్ణి వేడుకొని మనం ఈ యొక్క దీపారాధన చేయాలి. మీ జీవితంలో ఉన్న పూర్తి దుష్టి గ్రహ వాస్తు పీడలు మొత్తం పూర్తిగా తొలగిపోయి అత్యంత శక్తివంతమైంది కాబట్టి ఈ దీపారాధన విపరీతమైన జనాకర్షణ పెరుగుతుంది. అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ జై కాలభైరవ. ఈ యొక్క వీడియో మీకు నచ్చేది ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా జాయిన్ బటన్పై జాయిన్ అవ్వండి. జై ప్రత్యంగిర మాత, జై కాలభైరవ.